ప్రభునందు ప్రియులైన మీకందరికీ యేసుక్రీస్తు ప్రభువారి నామంలో శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాం ఎడారిలో సెలయర్లు అనే దినపాటుమునకు స్వాగతం ఫిబ్రవరి పదిహేను మత్సర పడకము కీర్తన గ్రంథం ముప్పై ఏడు అధ్యాయమొట్ట వచ్చినం ఊరికే తాపాత్రయ పడిపోతూ ఆవేశపడిపోకు వేడెక్కాల్సిన సమయం అంటూ ఏదైనా ఉంటే అది కీర్తనలో మనకు కనిపించే సమయమే దుర్మార్గులు ప్రశస్త వస్త్రాలు కట్టుకుని దినదినాభివృద్ధి చెందుతున్నారు దుష్కార్యాలు చేసేవాళ్లు పరిపాలకులవుతున్నారు తమ తోటి వాళ్లను నిరంకుశంగా అణగదొక్కుతున్నారు పాపులైన స్త్రీ పురుషులు దేశమంతటా విచ్చలవిడిగా గర్వంగా తిరుగుతూ సకల సంపదని అనుభవిస్తున్నారు సాధుజనులేమో ఇదంతా చూచి సహించలేక ఆందోళన పాలవుతున్నారు దుష్కార్యములు చేయవారిని చూచి మచ్చరపడకము ఆవేశపడవద్దు తాపీగా ఉండు న్యాయం నీ వైపున ఉన్నా కూడా ఆవేశానికి పోతే అనర్థాలే మచ్చరపడం మెదడును వేడెక్కిస్తుంది కానీ బండి కదలడానికి అవసరమయ్యే శక్తిని మాత్రం పుట్టించదు రైలు బండి ఇరుసు వేడెక్కిపోతే లాభమేముంది ఇరుసుకు ఘర్షణ తగిలినప్పుడే అది వేడెక్కుతుంది వేడి దానికి హానికరమే రెండు పొడి వస్తువులు రాసుకుంటుంటే ఘర్షణ పుడుతుంది వాటి మధ్య మెత్తగా తిరగడానికి సహాయపడే చమురు ఏదైనా వేయాలి మచ్చరపడటం అనే మాటకి ఘర్షణ అనే మాటకి సంబంధం ఉండటం భావగర్భితంగా గర్భితంగా లేదు మచ్చర పడే వాళ్ళలో దేవుని కృప అనే చమురు లేదని ఇది సూచిస్తున్నది కదా మనం మచ్చర పడుతున్నప్పుడు సాఫీగా సాగిపోతున్న జీవన యంత్రం రాపిడితో తిరుగుతుంది ఘర్షణ వల్ల ఇరుసులు అరిగిపోతాయి వేడి పుడుతుంది ఇది ఎక్కడికి దారితీస్తుందో ఊహించడమే కష్టం నీ జీవన యంత్రపు చక్రాన్ని వేడుక్క నీకు దేవుని కృప అనే చమురు నిన్ను సాఫీగా ఉంచుతుంది వేడికి ఆవేశం చూపించావంటే మనుషులు నిన్ను కూడా దుష్టునిగా జమ కడతారేమో విశ్రాంతి లేని హృదయమా ఊరుకు ఆవేశపడకు ఆయాసపడకు ప్రేమ చూపించడానికి దేవునికి వేవేల మార్గాలు ఉన్నాయి కేవలం నమ్మకం మాత్రం ఉంచు ఆయన చిత్తమేమిటో తెలిసేదాకా హాహాకారాలు మాని నిబ్బరంగా ఉండు వణికించే చలిగాలుల్లో కూడా ఓ ప్రయోజనాన్ని దాచి ఉంచాడు ఆయన ధైర్యం సమకుడేదాకా కేవలం ఆశతో కనిపెడుతూ ఉండు శాంతి అంటే దేవుని చల్లని చిరునవ్వే ఆయన ప్రేమ నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి నీకు సమకూర్చి పెడుతుంది కొంతసేపు ఓపిక పట్టు ఆయన్ని ప్రేమించి ప్రేమిస్తూనే ఉండు ఆయన ఎదపై హాయిగా నిద్రపో ఆయన కృప నీకు బలం జీవం ఆయన ప్రేమే విరిసే పూలహారం ఆయన శక్తి నిన్ను కమ్ముకోగా కేవలం విశ్రమించు చల్లగా విడిపించుకోవాలని పెనుగులాడకు నీ బ్రతుకులో దేవుని జీవం ఉంది ఆయన నుండి నువ్వు తొలగిపోకు విశ్వాసం బలపడేదాకా కేవలం ప్రార్థించు ప్రార్థిస్తూనే ఉండు ప్రభు మిమ్మను మీ కుటుంబములను మీ సంగములను దీవించి ఆశీర్వదించునుగాక ఐ మీన్